బీఆర్ఎస్ పార్టీ అత్యంత మెజార్టీతో ఇక్కడ గెలవడం జరుగుతుంది.
ఎందుకని అంత ధీమా?
ఎంత ధీమా ఏంటంటే 9 ఏళ్ల పాలన బీఆర్ఎస్ పార్టీ ఎలా చేసిందో, ఎన్ని డెవలప్మెంట్ చేసిందో, 3 సార్లు విక్టరీగా మాగంటి గోపీనాథ్ గారిని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. అయితే ఏమైంది, కొంచెం ఆరోగ్యం పరిస్థితిలో ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయినా కానీ వాళ్ళ భార్యకి ఇక్కడ అత్యంత మెజార్టీతో ఉన్నది.
ఈరోజు బీజేపీ అడిగినా మేమే గెలుస్తామంటున్నారు, కాంగ్రెస్ అడిగినా మేమే గెలుస్తాం, ఎవరు అడిగినా మేమే గెలుస్తాం.
ఇక్కడ ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇక్కడ బీజేపీ గుర్తింపు లేదు.
ఎవరు గెలుస్తారు? ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఇప్పుడు టకాఫర్ అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకుడు ఎవరైతే నవీన్ అన్న అయితే, నేను అన్న ఎందుకంటే మేము గౌరవిస్తాం.
ఓకే.
ఎందుకంటే చిన్న ఆయన ఉండని పెద్ద ఆయన ఉండని, మేము ఎవరైనా ఉండని ఆపోజిట్ గౌరవిస్తే ఆడు కూడా మనకు రిటర్న్ గౌరవం ఇవ్వాలి. ఆయన ఇయ్యండి, ఆయన ఇయ్యడు, ఎందుకంటే ఆయన వేరే రకం కాబట్టి ఆయనని మనం అనే పరిస్థితి కాదు. అయితే నేనేం చెప్తున్నా, ఇక్కడ కంపల్సరీ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం. ఇక్కడ నుండి మేము భారీ ఎత్తుగా సీఎం kcr దగ్గరకు, మాకు సీఎం అంటున్నా నేను, సీఎం మా సీఎం దగ్గరకు మేము భారీ ఎత్తుగా పోవడం జరుగుతుంది.